దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న, దూరాన సమీపాన నా దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేకపు శుభములు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మును సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఉన్నటువంటి మాటలు మనం చూద్దాం. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఉన్నటువంటి మాటలు మనం ఒకసారి చదువుకుందామండి.
కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు.
కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్య దాయకము.
జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. దాయకం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మా దేవ, మా తండ్రి, నీ మాటలు వినటానికి మేము ఆశ కలిగి ఉంటుండగా ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరచు దేవుడు మీరై ఉన్నారు తండ్రి. పరిశుద్ధాత్మతో నా నోటిని మీరు నింపి మాకు వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన మనస్సును దయచేసి ధారాళముగా మీరు మా అందరితో మాట్లాడమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం గమనించినట్లయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, కత్తిపోటి వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్య దాయకము.
దాయ.
ఈరోజు మన వర్తమానం ఏమైందంటే, నీ నాలుకతో పలుకకూడదంట. మన నాలుకతో కొన్ని కొన్ని నాలుకతో చేయాల్సిన పనులు ఉంటాయి, కొన్ని నాలుకతో పలకకూడనటువంటి పనులు ఉంటాయి. గొప్ప వినాశనాన్ని తెచ్చిపెట్టగల శక్తి నాలుకకుందని పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది. కనుక మన హృదయాన్ని దేవుని ఆలోచనలతో నింపుకొని మంచి సంగతులను మన నాలుక నుండి ఉచ్చరించు ఉచ్చరించుదామని పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుందండి. బైబిల్ చెబుతుంది మన నాలుకతో ఏమి చేయాలంటే, నాలుక ఎలాంటిదంటే నాలుక భూసంచారము చేయునంట. కీర్తనలు డెబ్బై మూడు తొమ్మిదిలో మాటలు మనం చూడగలం. మరొక మాట, జీవ మరణములు నాలుక వశలం వశం వశమంట. సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటిలో ఆ మాటలు మనం చూడగలం. మరి ఒక మాట, నాలుక ప్రకృతి చక్రములను చిచ్చుపెట్టును. యాకోబు మూడు ఆరు ఎనిమిదిలో ఆ మాటలు మనం చూడగలం. మరి ఒక మాట, వారి నాలుక వాడిగల కత్తి అని కీర్తనలు యాభై నాలుగు యాభై ఏడు నాలుగు యాభై రెండు రెండులో చూడగలం. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ నాలుకలతో పలుకుకూడనివి చాలా దేవుడు మనకి ఇక్కడ తెలియపరిచాడు పరిశుద్ధ లేఖనం నుంచి. ఈ నాలుక ఎలాంటిదంటే పాప సంబంధమైనటువంటి స్థితిలో పడవేస్తుంది.
ఈ నాలుక మనకు రాబోతున్నటువంటి గొప్ప దేవుని ప్రేమను పొందుకోలేకుండా చేస్తుంది, దైవ స్థితిని కోల్పోయే స్థితి చేస్తుంది. ఈ నరం లేని నాలుక అనేక రకాలుగా మనల్ని అనేకమైనటువంటి ఆలోచనలో నడిపిస్తూ ఉంటూ ఉంటుంది. అందుకనే పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తుంది, నీ నీ యొక్క నాలుకని కాచుకొనుమనే వాక్యము తెలియపరుస్తుంది. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి మాట ఈ సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఆ పద్దెనిమిదవ వచనంలో ఒకసారి మనం చూడగలిగినట్లయితే, కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్య దాయకమనే వాక్యము తెలియపరుస్తుంది. కొంతమంది మాటలు మనం చూస్తా ఉంటే కత్తిపోటు అయితే ఎలాగైతే ఉంటుందో అలాంటి ఆ కత్తిపోటు లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటూ ఉంటారు. ఇంకా మనం చూస్తూ ఉంటే ఒక వ్యక్తి ఒక దెబ్బ కొడితే మర్చిపోవచ్చు, కానీ ఒక మాట అంటే కనుక ఆ మాటకి ఎప్పుడు మనం ప్రతీకారం తీసుకోవాలి, ఆ మాటకి మనం ఎప్పుడు మనకు సమయం వచ్చింది, నన్ను ఆ మాట అంటాడా, నన్ను అలా అంటాడా, నన్ను ఇలాగంటాడని చాలామంది లోక సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉండేవారు లేకపోలేదు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నాలుకతో పలకకూడనివి మనకి చాలా దేవుడు తెలియపరుస్తున్నాడు. అందులో మనం జాగ్రత్తగా ఒక ఐదు ఆరు మాటలు మనం జాగ్రత్తగా గమనించగలిగితే ఈ రాత్రి సమయంలో పరిశుద్ధాత్ముడు తప్పకుండా నీ నాలుకకు ఉన్నటువంటి చెడ్డ మాటలు, నీ నాలుకతో పలకకూడనటువంటి ప్రతి మాట నుంచి దేవుడు నీ నాలుకను కాచును గాక.
ఆమేన్.
ఆమేన్. మొదటి మాట మనం చూద్దాం, నాలుకతో పలకకూడనివి చెడ్డ మాటలు మాట్లాడకూడదు అంటేనండి. మొదటి మాట ఏంటి? చెడ్డ మాటలు మాట్లాడకూడదు. కీర్తనలు ముప్పై నాలుగవ కీర్తన, కీర్తనలు ముప్పై నాలుగవ కీర్తన పదమూడవ వచనంలో ఆ మాటలు మనం చూడగలం.
చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము.
చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ వాక్యం తెలియపరుస్తుంది, చెడ్డ మాటలు మాట్లాడకుండా, చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, చూ గమనిస్తూ ఉంటే ఏమైద్దేమో తెలియదు, ఏందో మాట్లాడుతూ ఉంటారు, ఏయో చెబుతూ ఉంటారు. అన్నిట్లో నిజమన్న నిజం ఎంతవరకు అబద్ధం ఎంతవరకు అర్థం కానటువంటి స్థితి. కనుక పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది, చెడ్డ మాటలు మాట్లాడేటువంటి స్థితి దేవుని బిడ్డలు కలిగి ఉండకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక అదేవిధంగా కపటమైనటువంటి మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. అందుకని సొలొమోను జ్ఞాని తెలియపరిచాడు, జ్ఞాని తన పెదవులను కాచుకుంటాడంటండి. జ్ఞానిగా దేవుని కృపలో దేవుని ప్రేమను పొందుకున్నటువంటి వ్యక్తి అవసరమైన మట్టుకే మాట్లాడుతూ ఉంటారు. అనవసరమైనటువంటి విషయాలు వారి మాటలో అవసరం లేనే లేదు. అందుకనే నరుల ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని వాక్యము తెలియపరుస్తుంది. నిజమే, కొంతమంది మానవుల యొక్క ఊహ ఎలా ఉంటుందంటే చెడ్డ చెడ్డ తలంపులు, చెడ్డ చెడ్డ ఆలోచనలు, చెడ్డ చెడ్డ విధానంలో ఉంటూ ఉంటారు. అందుకనే నాలుకతో పలకకూడదు, నాలుకతో జాగ్రత్తగా ఉండాలి. నాలుకని కాచుకోమని భక్తులు దేవుడు తెలియపరుస్తున్నాడు. చెడుతనము వారి నోటికి తీయగా ఉండునంట యోబు గారు తెలియపరుస్తున్నారు. చెడ్డతనం అంట వారి నోటికి ఎట్టా ఉంటది? తీయగా ఉంటది. కొంతమంది అక్కలు మనం చూస్తూ ఉంటే ఆ ఇంట్లో మాట ఈ ఇంట్లో, ఈ ఇంట్లో మాట ఆ ఇంట్లో, లేకపోతే ఎవరైనా సంతోషంగా ఆనందంగా ఉంటే వారికి అసలు కుదరదు, వీలు కాదు. మంచిగా ఉండలేరు, మంచిగా ఆలోచన కలిగి ఉండలేరు, మంచిగా తినలేరు, మంచిగా ఆనందంగా ఉండలేరు. ఎప్పుడెప్పుడు ఎవో ఏం చేయాలా, ఎలా ఉండాలా, ఏందనేటువంటి ఆలోచనలో కలిగి ఉండేవారు లేకపోలేదు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి ఈ రాత్రి సమయంలో ప్రభు నీతో తెలియపరుస్తున్నాడు, చెడ్డమైనటువంటి మాటలు నీలో ఉంటే వాటి నుంచి విడుదల పొందుకోవాలి. చెడ్డ మాటలు పలుకకుండా నీ కా నీ నాలుకను కాచుకోనమని దేవుడు తెలియపరుస్తున్నాడు. రెండవ మాటలు మనం చూడగలిగినట్లయితే నీ నాలుకతో పలకకూడదు నీ దేవుడు తెలియపరుస్తున్నటువంటి మాట. రెండవ మాట, కపటపు మాటలు పలకకూడదంట. ఏ మాటలు? కపటపు మాటలు పలకకూడదు. కీర్తనలు యాభయో కీర్తనలో కీర్తనకారుడు తెలియపరుస్తున్నాడు ఆ మాట. కీర్తనలు యాభయో కీర్తన పంతొమ్మిదో వచనంలో చూడగలం.
కీడు చేయవలెనని నీవు నోరు తెరుచుచున్నావు, నీ నాలిక కపటము కల్పించుచున్నది.
కీడు చేయవలెనని నీవు నోరు తెరుచుచున్నావు, నీ నాలుక కపటము కల్పించుచున్నది. అంటే కపటము కలిగిన నాలుక కలిగిన వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే కీడు చేయాలని వారు తలంచుతూ తలంచుతూ ఉంటారంట. ఎప్పుడెప్పుడు కీడు చేయాలా, ఎప్పుడెప్పుడు వారిని ఇబ్బందులో నడిపించాలా, ఎప్పుడెప్పుడు వారిని బాధపరచాలా, ఎప్పుడెప్పుడు వారిని హేళన చేయాలా, ఎప్పుడెప్పుడు వారికి అనేకమైనటువంటి ఇబ్బందులు నేను అనేకమైనటువంటి ఇబ్బందులు గుండంగా వారిని నడిపించాలనే ఆలోచన కలిగి ఉంటారు. మనందరికీ తెలుసుగా దానియేలు గారు గారిని ఆయనలో ఉన్నటువంటి లోపం ఏమైనా దొరికిద్దో అని ఎంతో యో ఎంతో వెతికినా ఏ లోపం దొరకలా. కానీ వారికి వారికి దొరికింది ఏంటంటే దానియేలు గారు ఎడతెగక ప్రభువుని ప్రార్థిస్తూ ఉంటారు అనేటువంటి లోపం వాళ్ళకి తెలిసి రాజుగారి ద్వారా శాసనం ఒకటి సృష్టించి, రాజుగారు రాజుగారు దావీదు నీ మాటకు విలువ విధేయత ఇవ్వకుండా నిన్ను వేడుకొనకుండా తను ఏకాంతంగా వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నటువంటి అట్టి మాటలు రాజుతో తెలియపరిచి, అనగా ఆ మాటలు ఎలాంటివి అంటే కీడుతో కూడిన మాటలు, దావీదును చంపించాలనేటువంటి మాటలు, దావీదు ఈ ప్రాంతంలో మమ్మల్ని ఏలటానికి వీలు లేదు, మాతో మేమెక్కడా, దావీదు ఎక్కడా, ఇశ్రాయేలు యొక్క బిడ్డలుగా ఉన్నటువంటి దావీదు ఎక్కడ, మేము ఎక్కడ అనేటువంటి అక్కడ ఆ కపటమైనటువంటి జీవితాన్ని వారు వారి పట్ల దానియేలు గారి పట్ల కలిగి ఉన్నారు. చివరికి వచ్చేలేక ఏం జరిగిందంటే ఎవరైతే దానియేలు గారి పక్షాన కపటమైనటువంటి మాటలు మాట్లాడారు వారు వారి కుటుంబము సింహాల బోనులో వేయబడినది. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక కపటమైనటువంటి మాటలు దేవుని బిడ్డలు మాట్లాడకూడదని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నారు. వారు కపట యోచనలు చేస్తారంట. అట్ the same time కపటమైనటువంటి మాటలు మాట్లాడకుండా నీ పెదవులను కాచుకొని మన వాక్యము తెలియపరుస్తుంది. అతని నోట ఏ కపటమును లేకుండా ఉండేటువంటి స్థితి మనం కలిగి ఉండాలని దేవుడు తెలియపరుస్తున్నాడండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ నాలుకతో కపటమైనటువంటి మాటలు మాట్లాడటానికి వీలు లేనే లేదు. మూడవ మాట మనం చూద్దాం. నీ నాలుకతో పలకకూడదు. మొదటి మాట చెడ్డ మాటలు పలకకూడదు. రెండవ మాట కపటపు మాటలు పలకకూడదు. మూడవ మాట మూర్ఖపు మాటలు పలుకకూడదు. సామెతల గ్రంథము పదవ అధ్యాయము సామెతల గ్రంథము పదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఉన్నటువంటి మాటలు మనం చూద్దాం.
నీతిమంతుని నోరు జ్ఞానోపదేశమును పలుకును, మూర్ఖపు మాటలు పలుకు నాలుక
నీతిమంతుని నోరు జ్ఞానోపదేశమును పలుకును, మూర్ఖపు మాటలు పలుకు నాలుక పెరికి వేయ బడును.
పెరికివేయబడును బడును.
ఇక్కడ మనం చూస్తా ఉంటే నీతిమంతుని నోరు జ్ఞానోపదేశములు పలుకుతుంది. నీతిమంతులు శ్రేష్టమైనటువంటి మాటలు మాట్లాడతారు. నీతిమంతులు ఎంత మట్టుకు మనం మాట్లాడాలో దేవుని మాటలు తెలియపరుస్తారు. నీతిమంతులు తన కలిగినటువంటి ఉన్నతమైనటువంటి తలంపును బట్టి, పరిశుద్ధాత్మను బట్టి, దేవుని ప్రేరణ బట్టి జ్ఞానోపదేశమైనటువంటి మాటలు మాట్లాడతారు. సంబంధ మామూలుగా సందర్భాన్ని బట్టి, సందర్భానికి అనుకూలంగా నీతిమంతులు మాట్లాడుతూ ఉంటారు. అయితే మూర్ఖపు వారు ఏ మాటలు మాట్లాడతారంట? మూర్ఖపు మాటలు పలుకు నాలుక పెరికి వేయబడును, తీసివేయబడునని వాక్యము తెలియపరుస్తుందండి. మనం చూస్తూ ఉంటే యోబు గారు తెలియపరుస్తున్నారు, మూర్ఖురాలు మాట్లాడినట్టు నీవు మాట్లాడుచున్నావని యోబు గారి భార్యతో అక్కడ మాట్లాడినట్టు మనం చూస్తున్నాం. యోబు గారి భార్య స్పీడ్గా తన దగ్గరికి వచ్చి, ఎందుకు నిత్యము దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటావు, మహింపరుస్తూ ఉంటావు, కొనియాడుతూ ఉంటావు, దేవుణ్ణి దూషించి నువ్వు కూడా చావనేటువంటి మూర్ఖపు మాటలు అక్కడ మాట్లాడినప్పుడు ఆ యోబు గారు తెలియపరిచినటువంటి మాట, మూర్ఖులారు మాట్లాడినట్టు నీవు మాట్లాడమాకని తెలియపరుస్తున్నాడండి. మూర్ఖపు మాటల్ని దేవుని బిడ్డల నోటికి రానివ్వకూడదు. అదేవిధంగా మూర్ఖ మాట మూర్ఖపు మాటలు పలుకక నాలుక పెరిగివేయబడని దేవుడు తెలియపరుస్తున్నాడు. మూర్ఖులు ఎడల నీవు వికటయముగా నుందువని వాక్యము తెలియపరుస్తుంది. ఎవరైతే మూర్ఖపు మాటలు మాట్లాడుతూ ఉంటారో వారి యొక్క జీవితాలు, వారి యొక్క తలంపులు, వారి యొక్క ఉద్దేశాలు, వారి యొక్క నడవడిక కొద్ది దినాలు బాగానే ఉండొచ్చు. తర్వాత ఏమవుతుందంటే దేవుని శాపానికి లోనైనటువంటి స్థితి, దేవుని శాపాన్ని తెచ్చుకునేటువంటి స్థితి వాళ్ళు జీవితంలో ఎదురవుతూ ఉంటుంది. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ నాలుకతో పలుకకూడదన్న మాటలు దేవుడు తెలియపరిచాడు. మూర్ఖపు మాటలు పలుకకుండా నీతి కలిగేటువంటి మాటలు మాట్లాడేటువంటి అట్టి కృప దేవుడు మీకు దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. నాలుగో మాట మనం చూస్తే ఇచ్చకపు మాటలు మాట్లాడకూడదంట. ముఖస్థుతి కలిగినటువంటి మాటలు మాట్లాడకూడదు. కీర్తనలు ఐదో కీర్తన, కీర్తనలు ఐదవ కీర్తన తొమ్మిదవ వచనంలో ఉన్నటువంటి మాటలు మనం చూద్దాం.
వారి నోట యథార్థత, వారి అంతరంగము నాశనమైన
వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనమైన గుంట,
వారి కంఠము తెరచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు.
వారి కంఠము తెరచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకము ఇచ్చకములాడుదురు. అంటే ఎవరైతే నాలుకతో ఇచ్చముల ఇచ్చకములాడుతూ ఉంటారో వారి నోట యథార్థత ఉండదు. వారు యథార్థముగా జీవించలేరు, యథార్థముగా మాట్లాడలేరు, యథార్థముగా ప్రవర్తించలేరు. అదేవిధంగా వారి అంతరంగము నాశనకరమైన గుంట అంటండి. వారి అంతరంగములు ఎలా ఉంటారంటే నాశనకరమైనటువంటి గుంటగా, అనగా అపవాది సంబంధమైనటువంటి కుయుక్తితో, ఆలోచనతో, తలంపుతో కలిగి ఉంటారంట. అదేవిధంగా వారి కంఠము తెరిచిన సమాధి, వారి నోరు ఎప్పుడు కూడా తెరిచినటువంటి సమాధి ఎలా ఉంటుంది? కుళ్ళుతో, లేకపోతే సమాధి ఎలాగైతే చండాలంగా ఉంటుందో అలాంటి స్థితి వాళ్ళు కలిగి ఉంటారంట. ఇంకా మనం చూస్తూ ఉంటే వారి నాలుకతో ఇచ్చకములాడుదురంటండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇచ్చకములాడు నాలుక మనం కలిగి ఉండకుండా నిన్ను కాపాడే దేవుణ్ణి ఈ నాలుకతో స్తుతించగలిగితే, ప్రార్థించగలిగితే, కొనియాడగలిగితే, ఆయన్ని వేడుకొనగలిగితే నీ నాలుకని ఆయన మహిమార్థకరంగా, అనగా మంచిగా దేవుణ్ణి స్తుతించి, కీర్తించి, మహిమపరిచి, ఘనపరిచేటువంటి అట్టి నాలుకను దేవుడు తప్పకుండా దయచేస్తాడు. నోటి మాటతో వారు ఆయన ముఖస్థుతి చేసిరని కీర్తనాకారులు డెబ్బై ఎనిమిదో కీర్తనలో తెలియపరుస్తున్నారు. కనుక మన నోటి మాటతో మనం ఏం చేయాలంటే దేవుణ్ణి స్తుతించాలి, ప్రార్థించాలి, మహిమపరచాలి, కొనియాడాలి. ఇచ్చకపు మాటలు మాట్లాడేవారుగా దేవుని బిడ్డలు ఉండకూడదని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఐదో మాట మనం చూడగలిగినట్లయితే నీ నాలుకతో పలకకూడదు. ఐదో మాట అబద్ధములు పలకకూడదంటండి. ఏం పలకకూడదు? అబద్ధములు పలకకూడదు. సామెతలు పన్నెండవ అధ్యాయము సామెతలు పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం చూడగలిగినట్లయితే ఆ మాటలు,
నిజమాడు పెదవులు నిత్యము స్థిరమైయుండును,
నిజమాడు పెదవులు నిజమాడు పెదవులు నిత్యము స్థిరమయుండు. అంటే నిజము మాట్లాడేవారి పెదములు నిత్యము స్థిరమయుండును. అదేవిధంగా అబద్ధమాడు నాలుక క్షణం మాత్రమే ఉండునంటండి.
అబద్ధమాడు నాలుక క్షణమాత్రమే యుండును.
నిజమే కదా, అబద్ధం ఆడే వాళ్ళ యొక్క ఆలోచనలు, తలంపులు ఎలా ఉంటాయంటే ఏదో చెబుతూ ఉంటారు, ఏదో చేస్తూ ఉంటారు, ఏదో చెందుతూ ఉంటారు. కానీ లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన నిందలు, లేనిపోయిన అవమానాలు వారంతట వారు అబద్ధం అనేటువంటి నాలుకతో తెచ్చుకునేవారు లేకపోలేదు. కనుక అబద్ధము అబద్ధములాడుటకై వారు తమ నాలుకను వంచుదురని యిర్మీయా భక్తుడు తెలియపరుస్తున్నాడు. అబద్ధమును, మోసపు మాటలను నా ఎదుట పలకకుండా ఉండాలని దానియేలు తెలియపరుస్తున్నాడు. అబద్ధకుడునై నీ నా విశ్వాసతను విడువకని కీర్తనకారుడు ఎనభై తొమ్మిదిలో తెలియపరుస్తున్నాడు. అబద్ధము నాకు అసహ్యమని కీర్తనలో నూట పంతొమ్మిదిలో దేవుని యొక్క భక్తులు తెలియపరుస్తున్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ నాలుకతో పలకకూడదన్న మాటలు అబద్ధము కూడా మాట్లాడేవారిగా ఉండకూడదు. మన మాట అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలని దేవుడు తెలియపరిచినటువంటి రీతిగా దేవుని యొక్క కృపలో దయలేదిగటువంటి అట్టి స్థితి మనం కలిగి ఉందాం. హల్లెలూయా.
హల్లెలూయా.
చివరగా మనం చూడగలిగినట్లయితే నీ నాలుకతో పలకకూడదు. మొదటి మాట చెడ్డ మాటలు పలుకకూడదు, కపటపు మాటలు పలుకకూడదు, మూర్ఖపు మాటలు పలకకూడదు, ఇచ్చకపు మాటలు పలకకూడదు, అబద్ధములు పలకకూడదు, విస్తారమైన మాటలు పలకకూడదు. ఆరో మాట సామెతలు పదవ అధ్యాయము, జ్ఞాని అయిన సొలొమోను గారి యొక్క సామెత రాచిన రచించిన సామెతలు పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం.
విస్తారమైన మాటలతో దోషముండక మానదు.
విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనివాడు బుద్ధిమంతుడు.
తన పెదవులను మూసుకొనువాడు బుద్ధిమంతుడు.
హల్లెలూయా. విస్తారమైన మాటల్లో దోషముండక మానదంటండి. కొంతమందిని మనం చూస్తా ఉంటే విస్తారమైన మాటలు, ఇక మనం చెప్పేది మా మనం చెప్పేది వినరు, లొడలొడలొడ చెబుతూ ఉంటారు. నాకు అది తెలుసు, నేను ఇది చేయగలను, నేను అది చేస్తాను, నేను అట్టుంటా ఇట్టుంటా అని చెబుతూ ఉంటారు. ఆ మాటల్లో ఏముంటుందంటే దోషముండక మానదంట. ఆ మాటల్లో తప్పిదముండక మానదు, ఆ మాటల్లో యథార్థత ఉండదు, ఆ మాటల్లో లోపం ఉంటుంది, ఆ మాటల్లో దోషముండక మానదని దేవుడు తెలియపరుస్తున్నాడు. అదేవిధంగా తన పెదవులను మూసుకొని వాడు బుద్ధిమంతుడు అంటండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము నిత్యము బుద్ధిహీనుల విస్తారమైనటువంటి మాటలు మాట్లాడకుండా ఉండేవారిగా ఉండాలి. నీ విస్తారమైన యోచన వలన నీవు అలసి ఉన్నావని యెషయా యెషయా భక్తుడు తెలియపరుస్తున్నట్టు ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహమని ధ్వని వలె ఉందని భక్తులు తెలియపరుస్తున్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వ్యర్థమైనటువంటి మాటలు, చెడు మాటలు, అబద్ధపు మాటలు, మూర్ఖపు మాటలు, చెడ్డ మాటలు, అదేవిధంగా ఆ విస్తారమైన మాటలు, ఇచ్చకపు మాటలు, కపట మాటలు మాట్లాడకుండా ఎలాంటి నాలుక ఆరోగ్యదాయకమని తెలియపరుస్తున్నట్టు వాక్యము, నీతిమంతుల నాలుక ఆరోగ్యదాయకమంట, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము, సాత్వికమైనటువంటి నాలుక మంచిది, వాక్యాన్ని కీర్తించే నాలుక మంచిది, ఆనంద కీర్తనలు పాడే నాలుక మంచిది. హల్లెలూయా. కనుక వారి కూట్ వారి కూలుటకు వారి నాలుకయే కారణం అంటండి. చాలా మంది కూలిపోవటానికి, పాప సంబంధమైనటువంటి స్థితిలో పడిపోవటానికి, వ్యర్థమైనటువంటి స్థితిలో పడిపోవటానికి వాళ్ళు నాలుకే కారణం అంట. మరి నీ నాలుక ఎలా ఉన్నదన్నది ప్రశ్నించుకొని దేవుడు ఏదైతే తెలియపరిచారో అట్టి రీతిగా మన నాలుకని కాచుకొని బుద్ధి కలిగినటువంటి ఆలోచన కలిగి, దైవ సంబంధమైనటువంటి ఆలోచన కలిగి, ఏది శ్రేష్టమో, ఏది దేవుని మాటలు మాట్లాడారో, ఎంతవరకు మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో అనేటువంటి ఆలోచన కలిగి దేవుని కృపలో, దేవుని దయలో నిత్యము దేవుని యొక్క ప్రేమను పొందుకునేటువంటి అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక.
ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఈ మాటలన్నింటినీ మన వినికిడిలో ఫలభరితంగా మార్చి ఆశీర్వదించి దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధుల మహోన్నతుల మా దేవ మా తండ్రి, మీకే స్తోత్రాలు ప్రభా. ఇదిగో ప్రభా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో నాయన తండ్రి మీరు మా అందరితో మాట్లాడి ఉన్నారు నాయన తండ్రి. ఈ గురువారం ఉదయం నాయన ప్రభా సాయంకాల సమయంలో నాయన తండ్రి నీ మాటలు నీ నాలుకతో పలుకకూడదని మాటలు తెలియపరిచావు తండ్రి. నాయన ప్రభా, నాలుకతో పలుకకూడనివి చెడ్డ మాటలు మాట్లాడవద్దు, కపటపు మాటలు మాట్లాడవద్దు, మూర్ఖపు మాటలు మాట్లాడవద్దు, పిచ్చకపు మాటలు మాట్లాడవద్దు, అబద్ధములు మాట్లాడవద్దు, విస్తారమైన మాటలు మాట్లాడవద్దని తెలియపరిచావు తండ్రి. ఒకవేళ నీ బిడ్డలు ఏమన్నా వాటి విషయంలో ఆలోచన కలిగి ఉన్నారేమో, ఆ మాటలు మాట్లాడకుండా ఇక నుంచైనా వారి యొక్క నాలుకకు మీరు నాయన తండ్రి, వారి యొక్క నోటికి నాయన తండ్రి, వారి యొక్క మాటలకు, వారి యొక్క ఆలోచనలకు, వారి తలంపులకు నాయన తండ్రి మీరు కృపను దయచేయమని, ఆలోచన దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. జ్ఞానులు తన పెదవును కాల్చుకొనని తెలియపరిచావు తండ్రి. వారి నోటిని మీరు కాల్చమని ప్రా కాల్చుకునేటువంటి స్థితి దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, ఎంతో మంది నాయన తండ్రి నాలుకతో మాట్లాడకూడనటువంటి మాటలు మాట్లాడి వారు మంచి వారు కాదనేటువంటి మాటలు అనిపించుకుంటూ ఉన్నారు తండ్రి. ఎంతోమంది వ్యర్థమైనటువంటి మాటలు, విస్తారమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు, కానీ దానివల్ల ఏ ఉపయోగం లేదని మీరు తెలియపరిచారు ప్రభా. నిత్యమునైన తండ్రి ఈ నాలుకతో మిమ్మల్ని స్తుతించేటువంటి కృప దయచేయండి తండ్రి, ప్రార్థించేటువంటి కృప దయచేయండి తండ్రి. ఈ నాలుకతో ఏది శ్రేష్టమైనటువంటి మాట మాట్లాడాలో అది మాట్లాడేటువంటి అట్టి నడిపింపు నీ బిడ్డలైనటువంటి వారందరికీ మీరు దయచేయమని, నీ కృపలో నీ దయలో ప్రతి బిడ్డని పేరు పేరున మీరు ఆశీర్వదించి దీవించమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి శక్తివంతమైన పరిశుద్ధమైన ప్రశస్తమైన నామమున ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడు క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్నటువంటి బిడ్డలకును, దూరాన సమీపాన నా దేవుని మాటలు ఆలకిస్తున్నటువంటి బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడూను సదాకాలము దేవుడు తోడై ఉండి ఆశీర్వదించి దీవించునుగాక, ఆమేన్.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారి కృప మీ అందరికీ తోడై ఉండును గాక, ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.